Guppedantha Manasu serial ఫ్యాన్స్కు మేకర్స్ షాక్ ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తోంది. హీరో పాత్రధారి rishi ఇకపై ఈ సీరియల్లో కనిపించడని వార్తలు వినిపిస్తున్నాయి. rishi లేకుండా vasudhara పాత్ర నేపథ్యంలోనే ఇక నుంచి ఈ సీరియల్ టెలికాస్ట్ కాబోతున్నట్లు సమాచారం. ఇటీవల ఎపిసోడ్లో rishi చనిపోయినట్లుగా చూపించారు. అతనిని చంపింది ఎవరు, shailendra భద్ర అంటూ సస్పెన్స్ను హోల్డ్ చేస్తూ ఫ్యాన్స్లో మేకర్స్ ఇంట్రెస్ట్ క్రియేట్ చేశారు. rishi చనిపోయాడంటూ అతని తండ్రి mahendra కన్ఫర్మ్ చేయగా, vasudhara మాత్రం rishi చనిపోలేదని, అతను బతికే ఉన్నాడని అంటూ ఎపిసోడ్స్ను డైరెక్టర్ నడిపించాడు. rishi చనిపోయిన వెంటనే కొత్త క్యారెక్టర్ను ప్రవేశపెట్టారు మేకర్స్. రాజీవ్ నుంచి ఆ కొత్త క్యారెక్టర్ వసుధారను సేవ్ చేసినట్టుగా చూపించారు. ఇకపై rishi పాత్ర సీరియల్లో కనిపించదని తెలుస్తోంది. అతడి స్థానంలో కొత్త క్యారెక్టర్ను ఇంట్రొడ్యూస్ చేశారని అంటున్నారు. గతంలో Jagati చనిపోయినట్లుగా చూపించి ఆమె క్యారెక్టర్ను ఎండ్ చేశారు. ఇప్పుడు rishi క్యారెక్టర్ కూడా అలాగే ముగించబోతున్నట్లు తెలుస్తోంది. rishi పాత్ర లేకుండానే ఇకపై సీరియల్ను నడిపించనున్నారని తెలుస్తోంది. అతడి స్థానంలో కొత్తగా వచ్చేది ఎవరన్నది కూడా ఆసక్తికరంగా మారింది. rishi పాత్రను ఎండ్ చేస్తున్నట్లుగా వస్తున్న వార్తలపై guppedantha manasu serial డైరెక్టర్ కుమార్ పంతం ఇటీవల ఇన్స్టాగ్రామ్ ద్వారా క్లారిటీ ఇచ్చాడు. rishi మళ్ళీ వస్తాడా రాడా అని ఓ అభిమాని అడిగిన ప్రశ్నకు మాకే క్లారిటీ లేదని కుమార్ పంతం సమాధానం ఇచ్చాడు. rishi క్యారెక్టర్ ఉంటుందా లేదా అన్నది రివీల్ చేయకుండా సమాధానం ఇచ్చాడు. అసలు rishi ఉన్నాడా పోయాడా అని ఓ అభిమాని అడగ్గా, ఒక మనిషికి హెల్త్ బాగాలేదు, అయినా మూడు నెలల నుంచి సీరియల్ను రన్ చేస్తున్నాం. తన హెల్త్ కండిషన్ని దృష్టిలో పెట్టుకొని కథను రాస్తున్నాం. దయచేసి నెగిటివిటీ ప్రచారం చేయవద్దు అంటూ కుమార్ పంతం బదులిచ్చాడు. అతడి సమాధానాలు ఆసక్తికరంగా మారాయి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.